3T TV news కి స్వాగతం. Shadnagar National mart లోని కల్తీ వస్తువులతో నయా దందా. తినబోతూ ప్యాకింగ్ తెరిస్తే పురుగులు పట్టిన ఖర్జూరా పండ్లు, నాసి రకమైన వస్తువులతో మోసపోతున్న కొనుగోలుదారులు. అధికారులారా, ఆమ్యామ్యాలు పక్కన పెట్టి ఇటు ఓ కన్నేయండి. విచ్చలవిడిగా మార్కెట్లో కల్తీ ఆహార పదార్థాలు. ఇదేంటి అని అడిగితే ఎవరికి కంప్లైంట్ చేసుకుంటారో చేసుకోండి అంటున్న సేల్స్ మేనేజర్ చలపతి. తయారీదారులు కనీస నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదు. ఖర్జూర పండ్లు, సుగంధ ద్రవ్యాలు, నెయ్యి, డాల్డా, పోపు గింజలు, మసాలా దినుసులు, పొడులు, పసుపు, కారం తదితర వస్తువులతో పాటు పచ్చళ్లను పాలిథిన్ ప్యాకెట్లలో ప్యాక్ చేసి హోల్సేల్ రిటైల్ షాపులకు సరఫరా చేస్తున్నారు. ఆయా షాపుల నుంచి దుకాణాల ద్వారా వినియోగదారులకు చేరుతున్నాయి. ఇలా కల్తీ ఆహార పదార్థాల నివారణకు తూనికలు, కొలతలు, పౌర సరఫరాలు, కల్తీ నిరోధక శాఖ, విజిలెన్స్, వాణిజ్య పన్నుల శాఖ అధికారులు పూర్తి స్థాయిలో దృష్టి సారించలేకపోతున్నారని వినియోగదారుల నుంచి తరచూ వింటున్న మాటలు. కనీస నాణ్యతా ప్రమాణాలు కరువు. ఆహార పదార్థాల తయారీలో ఉత్పత్తిదారులు కనీస నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదు. అద్దరిపోయే ప్యాకింగ్లతో వినియోగదారులను ఆకర్షించడానికి ఒకటి కొంటే మరొకటి ఉచితం అనే ఆఫర్లతో నాసి రకమైన ఆహార పదార్థాలను తయారు చేస్తున్నారు. మారుమూల గ్రామాలలో జరుగుతుందంటే ఎవరూ పట్టించుకోరు అనుకోవచ్చు. కానీ Shadnagar లాంటి నగరాల్లో అది కూడా ఆకర్షణీయమైన ప్రకటనతో ఈ మధ్య నూతనంగా ప్రారంభించిన National mart సూపర్ మార్కెట్లో 176 రూపాయలకు ఒకటి కొంటే మరొకటి ఉచితం అంటూ ఖర్జూర పండ్లను ఎలిఫెంట్ డేట్స్ పేరుతోటి విక్రయిస్తున్నారు. ఒకటి కొంటే ఒకటి ఉచితం అనే ఆఫర్లతో సాధారణ జనాలను ఆకర్షిస్తున్నారు. శనివారం ఓ వినియోగదారుడు ఎలిఫెంట్ డేట్స్ పేరుతో ఉన్న ఖర్జూర పండ్లను కొని ఇంటికి తెచ్చుకున్నాడు. తీరా తిందామని ప్యాకింగ్ ఓపెన్ చేస్తే పురుగులు పట్టిన నాసి రకమైన ఖర్జూర పండ్లు దర్శనమిచ్చాయి. ఇక ఒక్కసారిగా షాక్ గురైన వినియోగదారుడు వాటిని అలాగే ఉంచి మరుసటి రోజు National mart యాజమాన్యానికి తెలియజేస్తే వారి స్పందన మరోలా ఉంది. దానికి బదులు మరోటి తీసుకెళ్ళండి, లేదంటే డబ్బులు తిరిగి ఇచ్చేస్తామంటూ నిర్లక్ష్యమైన సమాధానాలు చెప్తున్నారని వినియోగదారుడు వాపోతున్నాడు. ఇలా నాసిరకమైన వస్తువులను అంటగడుతూ ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతున్నారని సదరు వినియోగదారుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఈ ఖర్జూర పండ్లను తింటే వచ్చే లాభాలేంటో తెలియవు గాని వర్షాకాలంలో రోగాలు మాత్రం తప్పకుండా వస్తాయి. ఈ నాసి రకమైన వస్తువులను ప్రజలు కొనుగోలు చేసి వ్యాధుల బారిన పడుతున్నారు. ఇంత జరుగుతున్న ఆహార తనిఖీ అధికారులు మాత్రం ఈ కల్తీ వస్తువులను తయారు చేసిన ముఠాలపై ఉక్కుపాదం మోపి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, వీటిని అరికట్టాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉందని అంటున్నారు. ఆహార పదార్థాల నాణ్యతా ప్రమాణాల చట్టం 2006ను అనుసరించి FSSAI food safety standard authority of India నియంత్రణ సంస్థను భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎలాంటి ప్యాకేజీ ఆహార పదార్థాలను ఉత్పత్తి, మార్కెటింగ్ చేయాలన్నా ఆ సంస్థ నుంచి లైసెన్స్ తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది.
డేట్ చూడదు, డేట్ చూడు ఒకసారి. ఎప్పుడుంది డేట్? ఈరోజు మంత్ ఎంత? ఈ మంత్?
సార్. సార్.